ఇవి లేగలు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి. మొత్తం 12 ఉంటాయంట. ప్రతి ఒక్కదానికి వచ్చేసి ఒక దానికి రేట్ వచ్చేసి 13,000 రేట్ చెప్తున్నాడు. ఇందులో వచ్చేసి నాలుగు మగ ఉన్నాయి, ఫోర్ మేల్స్. ఎనిమిది వచ్చేసి ఆడవి ఉన్నాయంట, ఎయిట్ ఫీమేల్స్. ఎవరికైనా కావాలనుకుంటే అన్న నెంబర్ కింద ఉంటుంది, అన్నకి ఫోన్ చేసి మాట్లాడుకుంటే చెప్తారు.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.